భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల నుంచి మనం బంగ్లాదేశ్కి ఎక్కువ సరుకులు అమ్ముతూ ఉంటాం. అంటే అస్సాం కావచ్చు, త్రిపుర కావచ్చు, మణిపూర్ కావచ్చు, అలాగే మిగతా 7 రాష్ట్రాలు ఉన్నాయి కదా, మేఘాలయ, ఇలా ఈ అన్ని రాష్ట్రాల నుంచి కూడా మనమైతే మన సరుకుల్ని అమ్మడం జరుగుతుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ అలా అమ్మడానికి లేదు, ఒక్క ప్రాంతం నుంచి అమ్మాలంటూ నిషేధం విధించింది. ఈశాన్య రాష్ట్రాలన్నింటిపై నుంచి కూడా భారతదేశం యొక్క వస్తువుల్ని అమ్మకుండా నిషేధం విధించి కేవలం కలకత్తా మార్గంలో మాత్రమే అమ్మే విధంగా అయితే కొన్ని ఆంక్షలు విధించింది. దాంతో గత నెల చేసినటువంటి ఈ బ్యాన్ని ఇప్పుడు భారతదేశం కూడా దానికి ధీటుగా సమాధానం చెప్పింది, స్పందించింది. బంగ్లాదేశ్ నుంచి దిగుమతులపై ఆంక్షలు విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం బంగ్లాదేశ్ తయారీ రెడీమేడ్ దుస్తులు, శుద్ధి చేసిన ఆహార పదార్థాలు అంటే బేకరీ ఉత్పత్తులు, స్నాక్స్, చిప్స్, ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్, పత్తి, నూలు వ్యర్థాలు, ప్లాస్టిక్, పీవీసీ వస్తువులు, కలప, ఫర్నిచర్ తదితరులు ఉన్నాయి. ఈ సరుకులను అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం, పశ్చిమ బెంగాల్లోని చంబ్రాబందా, పుల్భరీలోని సరుకు రవాణా కేంద్రాలు, సమీకృత తనిఖీ కేంద్రాల నుంచి అనుమతించరు. వీటిని కోల్కతా నౌకాశ్రయం, ముంబైలోని జవహర్లాల్ నెహ్రూ నౌకాశ్రయం నుంచి మాత్రమే దేశంలోకి అనుమతిస్తారు. అయితే ఈ ఆంక్షలు బంగ్లాదేశ్ నుంచి దిగుమతి చేసుకునే చేపలు, ఎల్పిజి, వనస్పతి, కంకరకు వర్తించదని కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. తాము విధించిన ఆంక్షలు భారత్ ద్వారా ఇతర దేశాలకు వెళ్లే వస్తువులకు వర్తించదని పేర్కొంది. ఇది అంటే మన రాష్ట్రాల నుంచి, ఈశాన్య రాష్ట్రాల నుంచి ఏదైతే నిషేధించిందో బంగ్లా, నువ్వు కూడా సేమ్ అలాగే చెయ్యి, నువ్వు కూడా సేమ్ కలకత్తా నుంచి లేదా ముంబై నుంచి మాత్రమే అమ్ముకోవాలి అంటూ ఇప్పుడు వీటికి కూడా నిషేధం విధించింది, బ్యాన్ చేసింది భారత ప్రభుత్వం. అయితే మీరు అనుకోవచ్చు, వాళ్ళు బ్యాన్ చేశారు కాబట్టి మనం బ్యాన్ చేశారు, దీనికి బంగ్లాదేశ్కి ఏంటి నష్టము అని. బంగ్లాదేశ్కి ఇప్పుడు మనం మాత్రమే పెద్ద కొనుగోలుదారుగా ఉన్నాం. బంగ్లాదేశ్ దగ్గర తయారవుతున్నటువంటి వస్తువులు అలాగే దుస్తులు ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే మన జుడియో కావచ్చు, ట్రెండ్స్ కావచ్చు, వీటి ద్వారా కూడా చాలా బంగ్లాదేశ్ దుస్తులు అయితే మనం కొంటున్నాం. మనకు తెలియకుండానే బంగ్లాదేశ్ వస్తువులు అయితే కొనేస్తున్నాం. సరే పక్కన పెట్టండి అది. అయితే ఇప్పుడు ఇలా బ్యాన్ చేయడం వల్ల బంగ్లాదేశ్కి చాలా నష్టం. ఓడల్లో తీసుకెళ్తే అలా ముంబై తీసుకెళ్ళాలి, లేదనుకుంటే కొంత ఏమొచ్చేసి ఇలాగా పశ్చిమ బెంగాల్ తీసుకెళ్ళాలి. పశ్చిమ బెంగాల్లో కలకత్తా వాడర్ నుంచి అక్కడ దిగుమతులు చేసుకోవాలనుకుంటే అక్కడి నుంచి భారతదేశం మొత్తం పాకడానికి సమయం పడుతుంది కాబట్టి ముంబై పోర్టులో కూడా దిగుమతులు చేసుకోవచ్చు. దీనివల్ల ఇప్పుడు చాలా అంటే చాలా ఎక్కువ తిరగాల్సి వస్తుంది. ఇంతకుముందు ఏంటంటే మీరు చూసుకున్నట్లయితే ఈశాన్య రాష్ట్రాల్లో అలాగే మొత్తం డౌన్లోడ్ చేసేవాళ్ళు. ఈశాన్య రాష్ట్రాలు మేఘాలయ, అస్సాం దగ్గర నుంచి అలా చిక్ నెక్ ఆఫ్ ఇండియా నుంచి, అంటే అది ఇది ఉంటుంది కదా, చికెన్ మెడ అంటారు కదా అస్సాము అదంతా, ఈ ఏమంటారు దీన్ని, పశ్చిమ బెంగాల్ ఆ చివరిని అక్కడి నుంచి అలాగా ఇలా బీహార్, ఉత్తరప్రదేశ్, అలాగే ఛత్తీస్గఢ్, ఈ రాష్ట్రాలన్నీ, ఢిల్లీ, మిగతా రాజస్థాన్, గుజరాత్, ముంబై, మహారాష్ట్ర వీటన్నింటిని తీసుకెళ్ళవచ్చు అనమాట. అది చాలా దగ్గర అక్కడ. ఇప్పుడు వాటిని కూడా బ్యాన్ చేయడం వల్ల ఇప్పుడు చుట్టూ తిరిగి ముంబై పోర్టుకి రావాలి, లేదనుకుంటే కలకత్తా నుంచి మొత్తం ఎక్స్పోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీనివల్ల చాలా ఖర్చు ఎక్కువ పెరుగుతుంది.